జయశాలి గారు ఆయన కోరిక అనేక మంది దేవుని పని చేసే పిల్లలను తయారు చేయాలని ఆయన కోరిక. ఈరోజు మేమందరము ఇలా తయారవ్వమంటే, ఈరోజు వేలాది మందికి వాక్యం చెప్తున్నామంటే ఆయన నేర్పిన విద్య. ఇంకా అనేక మంది దేవుని సేవ చేసే యోధులు కావాలి. సామాన్యమైన పాస్టర్లుగా ఉండకూడదు వాళ్ళు, శాస్త్రవేత్తలను ఎదిరించగలిగిన వారుగా, బైబిల్ శాస్త్రవేత్తలుగా కావాలన్నదే ఆయన కోరిక. ఆయన కోరిక మేరకు ఏర్పడిందే residential Bible college.
Today I want to say a scientific topic regarding the teeth. What exactly Bible has been said.
Bible తప్పన్న వారిని కానీ, దేవుడు లేడన్న వారిని కానీ, మత ఛందస్స వాదులను కానీ, శాస్త్రవేత్తలను కానీ ప్రతి ఒక్కరి నోరు మూయించి శాస్త్రవేత్తలను సైతం ఎడంకాలు క్రింద తొక్కేసిన మా తాతయ్య జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారు అదే రోషంతో, అదే ఆవేశంతో దేవుణ్ణి కానీ బైబిల్ని కానీ తప్పన్న వారు ఎవరైనా సరే మరి వారిని ముచ్చెమటలు పట్టించి నిజంగా దేవుని యొక్క గ్రంథం బైబిల్ నిజమైన దైవ గ్రంథం అని ఒప్పించడానికి రెసిడెన్షియల్ బైబిల్ కాలేజ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్వి బ్రహ్మం రాసిన పుస్తకం, ఆ పుస్తకంపై ఏ బోధకుడు మాట్లాడలేదు, కానీ మొట్టమొదటగా మాట్లాడి అది తప్పు, ప్రజాకోర్టులో నిరూపిస్తానని ఎలుగెత్తి మరి 1990 సంవత్సరంలోనే ఎన్వి బ్రహ్మాన్ని ఓడించిన వీరుడు మన తండ్రి గారు.
ఏదో సాధించాలి, దేవుని కొరకు ఏదో సాధించాలి, దేవుని చరిత్ర పుటల్లో నువ్వు నేను నిలిచిపోవాలి. అదే మన తండ్రి జయశాలి గారు స్పష్టంగా మన కళ్ళ ముందు లైవ్ ఎగ్జాంపుల్, ఆయన జీవితం మనకు మాదిరి. అలాంటి మహనీయుడు సకల శాస్త్రాలను తలదన్నుతూ ఈరోజు మరో శాస్త్రాన్ని మట్టగలపడానికే ఈ సెమినార్లో ఆయన మాట్లాడుతున్నారు. వైద్య శాస్త్రం పుట్టక ముందే సృష్టికర్త ఆరోగ్య శాస్త్రం.
అంటే ఇలాంటి ఇన్ని జరిగినా, ఇన్ని మనం చూసినా ఎందుకని మన మనసు నీరు కారిపోవట్లేదు, ఎందుకు మనం ఆ బలహీనం కావట్లేదు అంటే ఒకటే, మీరు వింటున్న వాక్యం బలమైన వాక్యాన్ని మీరు వింటున్నారు. అపోస్తలుల బోధ మీరు వింటున్నారు. ఆరంభంలో అపోస్తలులు ఏ బోధ చేశారో ఆ రోజు సమాజానికి, అదే బోధ ఈ రోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా జరుగుతుంది. కనుక మీరు నిలబడుతున్నారు, నేను నిలబడ్డాను, లేదా నేను ఎప్పుడో బలహీన సైడ్ అయిపోవాలి నేను కూడా. కానీ తండ్రి గారు ఆ రోజు 20 ఏళ్ల క్రితం మాట్లాడిన మాట ప్రసంగం, దేవుని సేవలో మరణం వరమా శాపమా, అది విన్నాను, నిలబడ్డాను. ఈరోజు ఇక్కడ వేదిక మీద ఒకప్పుడు మీతో పాటు అలా కూర్చున్న వాడిని, దానికి ముందు 2003కు ముందు మీలా కూర్చున్న వాడిని, 20 సంవత్సరాలు గతించి తిరిగి చూసేటప్పటికీ ఇక్కడ ఉన్నాను అని అంటే ఆ రోజు వారు మాట్లాడిన ఆ మాట, దేవుని సేవలో మరణం పరమ శాపము. ఇది అపోస్తలుల బోధ. ఈ బోధ విషయంలో మీరు ఏమాత్రం సందేహాలు, అనుమానాలు మీకు అవసరం లేదు.
రేపేమి జరుగుతుందో మనిషి తెలుసుకోలేడు, ఎందుకంటే కాలం దేవుని చేతిలో ఉంది గనుక. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. కాలం దేవుని చేతిలో ఉంది. కాలవశుడు దేవుడు, కాల ప్రారంభకుడు దేవుడు, కాలాన్ని ముగించేవాడు దేవుడు. ఆరంభం ఉందంటే ముగింపు ఉన్నట్టే కదా. దేవుడికి ఆది ఉందా? అందుకే ఆయన పేరేంటో తెలుసా? ఆది అంతము లేనివాడు. అంటే నో టైం. దేవునికి కాలం లేదండి.
బైబిల్ చదవండి, ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. ఎంబీబీఎస్ కాదు, ఎంబీబీఎస్ ఏంటంటే నీకు రోగం వస్తే ఏ మందు వాడాలో చెప్తుంది అది. అసలు నీకు రోగం రాకుండా ఉండాలని బైబిల్ ఇస్తే, నీకు అసలు రోగాలే నీ దేహంలో చోటు చేసుకోకూడదని దేవుడు దివ్య గ్రంథంలో రాయించి నీ చేతిలో పెడితే, ప్రపంచంలో అన్ని భాషలలో అందరి చేతులకి వెళుతున్న ఈ వేద గ్రంథం ఎందుకు వెళుతుందో తెలుసా? మీ మనోనేత్రాలు వెలిగించటానికి. ఎవరు చదువుతున్నారండి బైబిల్? నా పిల్లలు చదువుతారండి. మీరు చదువుతారు, నాకు ఆ నమ్మకం ఉంది. మీరు చదువుతారని నాకు సాక్ష్యం ఏంటంటే, నేను వెళ్తుంటాను కదండి తోవంటే, ఇప్పుడు వెళ్తుంటానా, చిన్నోడు కూడా వచ్చి తాతయ్య అంటాడు. నన్ను తాతయ్య అని వీడికి ఎవరు చెప్పారు? వాడి కన్న తల్లిదండ్రులు. వాళ్ళు ఏం విన్నారు? నా దగ్గర చాలా మాటలు విన్నారు. నా పిల్లలు చెప్పిన వాక్యాలన్నీ వింటున్నారు. వింటున్నారు కనుక వాళ్ళ గర్భాన్ని పుట్టిన పిల్లలు దేవుని పిల్లలుగా పోల్చుకుంటున్నారు మనల్ని. అంతకంటే సాక్ష్యం నాకేం కావాలండి? మీరు గొప్పవాళ్ళు కావాలి.